శ్రీ గురుభ్యో నమః. గురూజీ, వివాహ కార్యక్రమాల్లో పెళ్లి కుమారుని చేసే పద్ధతుల గురించి తెలియజేయగలరా?
పెండ్లి కుమార్తెని చేసినప్పుడు పార్వతీదేవి యొక్క కళ ఆమె సంతరించుకుంటుంది అని ఎలా చెప్తామో, పెండ్లి కుమారుని చేసినప్పుడు పెండ్లి కుమారునకు కూడా పరమశివుని యొక్క కళ ఆవాహన అవుతుంది అని. పెండ్లి కుమారుణ్ణి చేసినప్పుడు కూడా ఆ సుముహూర్తానికి మంగళస్నానం చేయిస్తారు. మంగళస్నానం చేయించి తిలకధారణ చేయించి వైదికమైనటువంటి వస్త్రాలంకారం చేసి పిల్లవాణ్ణి కూర్చోపెట్టి పెండ్లి కుమారుని చేసినప్పుడు తప్పకుండా చెయ్యవలసింది ఏది అంటే కులదేవతారాధనం చెయ్యాలి పెళ్లి కొడుకు. ఎందుకంటే తన ఇంటికి లక్ష్మీదేవి వస్తోంది భార్య రూపంలో, తన ఐశ్వర్యం పెంపొందాలి, తను పితృరుణం నుండి విముక్తుడవడానికి సంతానాన్ని పొందాలి, యజ్ఞయాగాది క్రతువులు చెయ్యాలి. ఆమె సహధర్మచారిణి, కేవలము కామపత్ని కాదు. ఆమె చెయ్యి తాను పట్టుకుని ధర్మపథంలో ప్రయాణం చేసి తాను భగవంతుణ్ణి చేరుకునే ప్రయత్నం చేస్తూ తనతో పాటు ఆమెని కూడా నడిపించగలిగిన దక్షత పొందాలి. ఇవన్నీ ఎవరి వల్ల సాధ్యమంటే కులదేవత అని ఇంట్లో పరంపరాగతంగా సింహాసనంలో పూజింపబడుతున్న మూర్తి ఉంటారు. ఆయన ఎవరో ఆయన దగ్గరకి వెళ్ళి కూర్చుని షోడశోపచారాలతో పెళ్లి కొడుకు వెంటనే ఆ పూజ చెయ్యాలి. అందుకే మనకి భవిష్యోత్తర పురాణంలో వెంకటేశ్వర స్వామి వారిని పెళ్లి కొడుకుని చేసినప్పుడు కూడా వశిష్ఠ మహర్షి వచ్చి అడుగుతారు, నీ కులదైవం ఎవరు? పెళ్లి కొడుకుని చేశాం, నువ్వు ఇప్పుడు పూజ చెయ్యాలి, నీ కులదేవత ఎవరు అని అడిగారు. అడిగితే ఆయన నా కులదేవత శమీవృక్షం అని చెప్పారు. శమీవృక్షం అంటే పార్వతీదేవి. పార్వతీదేవి లోకంలో శమీవృక్షంగా ఉంటుంది. శమీవృక్షంగా వేప చెట్టుగా ఉండేది అమ్మవారే. నా కులదేవత శమీవృక్షం అన్నారు. అంటే అప్పుడు పాండవ తీర్థం దగ్గరికి వెళ్ళి శమీవృక్షాన్ని తీసుకొచ్చారు. తీసుకొచ్చి అక్కడ పెడితే వెంకటేశ్వర స్వామి వారు కులదేవత అర్చన చేశారు. చేసి మళ్ళీ ఆ శమీవృక్షాన్ని పట్టుకెళ్ళి ఆదివరాహస్వామి దేవాలయంలో ఉంచి తనతో పాటు పెళ్లికి తరలి రమ్మని అడిగారు. అడిగితే ఆదివరాహమూర్తి అన్నారు, మీరు వెళ్ళి రండి, నేను ఇక్కడ ఉంటాను, మీ కులదేవత అయిన శమీవృక్షం కూడా నా దేవాలయ ప్రాంగణంలో ఇక్కడే ఉంటుంది అని ఆ శమీవృక్షపు శాఖని తన దేవాలయంలో ఉంచారు. అందుకే పెండ్లి కుమారుణ్ణి చేసిన తరువాత పెండ్లి కుమారుడు తప్పకుండా చెయ్యవలసిన కర్తవ్యం ఏది అంటే, తన తండ్రి గారు ఏ కులదేవతని సింహాసనంలో ఆరాధన చేస్తారో ఆ సింహాసనం దగ్గర కూర్చుని ఆ కులదేవతని షోడశోపచారాలతో ఆ రోజున పూజ చెయ్యాలి. పూజ చేసి తత్ప్రసాదాన్ని కళ్ళకద్దుకుని నోట్లో వేసుకుని చక్కగా తాను కూడా ఆ వివాహ వేదిక మీదకి వెళ్ళే లోపల తల్లిదండ్రులు, పెదతండ్రులు, పినతండ్రులు, అన్నలు, గురువు, పెద్దలు ఇటువంటి వారందరికీ కూడా నమస్కరించి వాళ్ళ యొక్క ఆశీర్వచనాన్ని పొందాలి. తన కులదేవతకి సంబంధించినటువంటి స్తోత్రములు ఏముంటాయో ఆ స్తోత్రములను సాధ్యమైనంత వరకు పారాయణ చేస్తూ ఉండాలి. ఎందుచేత అంటే వేదిక మీదకి వెళ్ళిన తరువాత అభ్యున్నతి అంతా కూడా పురుషుడి వైపు నుంచి అడుగుతారు. ఎందుకని అంటే ఆయన తండ్రి కావాలి, ఆయన యజ్ఞానికి యజమానిగా కూర్చోవాలి, ఆయనయే ఆమెకి సర్వస్వం. ఆయన యొక్క అభ్యున్నతియే అసలు ఆ కుటుంబానికి అంతటికీ అభ్యున్నతి. అందుకే కులదేవత ఎవరో ఆ కులదేవత యొక్క స్తోత్రములు పారాయణ చెయ్యాలి. శక్తి కలిగిన వాళ్ళైతే చక్కగా ఇంటికొచ్చినటువంటి పెద్దలకి వస్త్రదానం చెయ్యడం, ఎవరెవరికి ఎటువంటి వస్తువులు ఆయా ఋతువులు ఆయా కాలాన్ని అనుసరించి దానం చెయ్యగలిగినటువంటి వాటిని దానం చెయ్యాలి. అది వసంత ఋతువు అనుకోండి, చక్కగా ఏ విసినికర్రలు లాంటివో దానం చేస్తారు. లేదా ఇంటికి పెద్దలు వస్తారు, వచ్చినప్పుడు తన చేత్తో ఏ పానకం లాంటివో పట్టుకెళ్ళి పెద్దలకు ఇవ్వాలి. ఇచ్చి అక్షతలిచ్చి తాను నమస్కరించి వారి ఆశీర్వచనాన్ని పొందాలి. ఇటువంటి పనులు చేసినటువంటి కారణం చేత పరమేశ్వరుని యొక్క కళ నిలబడి ఆయన అభ్యున్నతిని పొందడానికి కావలసినటువంటి పరిస్థితిని సంతరించుకుంటాడు. అందుకే పెండ్లి కుమారుణ్ణి చేసినప్పుడు పెండ్లి కుమారుడు చెయ్యవలసినటువంటి నియమాలుగా ఇవి చెప్పబడ్డాయి. అంతేకాని ఏమీ కాకుండా ఉత్తినే పెళ్లి కుమారుణ్ణి చేయడము అంటే అది కేవలం ఫోటోలు వీడియోల వరకు పరిమితమైనటువంటి విశేషంగా శాస్త్రాలు చెప్పలేదు.